ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బికోడూరు మండల తహసీల్దార్గా షేక్ మహమ్మద్ అలీ ఖాన్ శనివారం బాధ్యతలు చేపట్టారు. ఆయనను కలిసేందుకు వచ్చిన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ఓకిలి రామచంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి తహసీల్దార్ను పూలమాల శాలువాతో సన్మానించారు. అనంతరం తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికలకు ముందు చెన్నూరు తహసీల్దార్గా పనిచేశాను. ఎన్నికల నిమిత్తమై వేరే జిల్లాకు వెళ్లి ప్రస్తుతం బదిలీపై బి కోడూరు తహసీల్దార్గా నియమితులయ్యాను. బి కోడూరు మండలంలో ఉన్న రైతులకు ఏ సమస్య ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చితే వెంటనే పరిష్కరిస్తామని, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. H R nine news Andhra Pradesh Telangana incharge M Ramachandraiah, Andhra Pradesh incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగ సుబ్బారాయుడు.
రండి.
ఏం నేనేం వచ్చేవాళ్ళం కాదు, ఏదైనా ఉంటే ఫోన్ చేయడమే నీకు, అంత తప్పక ఏమన్నా.
చేయండి. తప్పకుండా
మా అల్లుడు వాడు ఇద్దరే ఇద్దరు చేస్తారు.
తప్పకుండా.
లోకల్ లోకల్ వాళ్ళు అంత తాజాడు ఎలా
ఓకే.
సరే సార్.
ఇద్దరు ఈయన మా చేస్తాడు. ఎవరు ఫోన్ చేసేవాడు? మా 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 అధ్యక్షుడే.
హెచ్ఆర్ నైన్ న్యూస్ పత్రికా వారికి, మీడియా మీడియా వారికి నమస్సుమాంజలు. నేను శనివారమే అంటే మూడో తేదీ బీకోడూరుకు తహసీల్దార్గా వచ్చి జాయిన్ అయినాను. ఇక్కడ కూడా సమస్యలు అయితే గతంలో ఈ ఏరియాలో నేను పనిచేసిన సందర్భ అనుభవం ఉండాది కాబట్టి పేద ప్రజలకు కానీ లేకుంటే ఎటువంటి డిస్ప్యూట్స్ అవి ఉన్నా కూడా ఫిజికల్గా భూమి మీదకి పోయి తొక్కి భూమి మీద ఎవరికి న్యాయపరంగా వాళ్ళకు హక్కు ఉంటుందో వాళ్ళకు ఖచ్చితంగా సాయం చేసి వాళ్ళకు న్యాయం చేసేట్టు చేస్తాను. ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా నా దగ్గరికి నా పర్సనల్ దానికి తీసుకొని వస్తే ఖచ్చితంగా నేను పర్సనల్గా తీసుకొని దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తానని, ఎప్పుడూ అందుబాటులో ప్రజలకు బీ బీ బీకోడూరు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను గతంలో ఈ ఏరియాలో అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పోరుమామిళ్లలో కూడా పనిచేశాను. పోరుమామిళ్ల నుంచి చెన్నూరులో పనిచేస్తున్నాను. ఈ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ల సందర్భంలో ప్రభుత్వము నాకు శ్రీకాళహస్తి అంటే తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి వేసినారు. మళ్ళీ అక్కడి నుంచి జిల్లాల మార్పిడిలో కడప జిల్లాకు వచ్చినాక ఇక్కడికి పోస్ట్ చేయడం జరిగింది. Thank you.